ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri పట్టణంలోని ఎన్జేఆర్ భవనంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి హాట్ కామెంట్స్ చేశారు.
ఈ
కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, సీనియర్ నాయకులు ఉన్నారు.
ఈరోజు 16, ఎల్లుండి 18వ తేదీ మన రాష్ట్ర ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ రాబోతుంది. 18 నుంచి 25 వరకు నామినేషన్స్ వేయడానికి సమయం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా వెంకటగిరి నియోజకవర్గానికి 25వ తేదీ ఉదయం 11-12 మధ్య నామినేషన్ వేయటం జరుగుతుంది. మీ ద్వారా మా రిటర్నింగ్ ఆఫీసర్ జేసీ గారు, మన రిటర్నింగ్ ఆఫీసర్ ఆయనకి అప్లై చేసి 25 ఉదయం ఈ నామినేషన్ ప్రక్రియ ఉంటుంది. కొందరు చెప్తున్నట్టు ఎలక్షన్ అయిపోయింది, అవసరం లేదు, క్యాండిడేట్ ఎవరనేది కాదు, విన్నర్ ఎవరనేది నిజమే. గెలుపు ఎవరిదో ప్రజలు నిర్ణయించారు. జగనన్నే మళ్ళీ మా ముఖ్యమంత్రి అని నిర్ధారణకు వచ్చారు. పోయినసారి ఇచ్చిన 151 కన్నా ఇంకా అధికంగా ఇవ్వబోతుంది. పార్టీలో ఉన్న మనస్పర్ధలు, ఈ నియోజకవర్గంలో ఉన్న చిన్నపాటి ఈ డిఫరెన్స్లు అన్నీ సమసిపోయి కలిసికట్టుగా రాష్ట్రం మొత్తంలో ఉన్న 175 సీట్లకి గెలుపు దిశగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరుగులు తీస్తుంది. అది తెలుసుకునే ఫ్రస్ట్రేషన్తో తెలుగుదేశం పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు తన కార్యకర్తలకి గీతోపదేశం చేశారు. ఏమని? రాళ్లతో కొట్టమని. ఇది హేయమైన చర్య, నీచమైన చర్య. ఒక కార్యకర్త రాయితో కొట్టడం ఒక ఎత్తు అయితే, అలాంటి చర్యని ప్రోత్సహించి తన మాటలతో ఎగదోసి ఇలాంటి చర్యలకు పూనుకోండి అని నిర్దేశించిన చంద్రబాబు నాయుడు గారిని ఏమన్నారు? సినిమాల్లోనే చూపిస్తారు, ఒక హీరో ఏదైనా చేస్తే ఆయన అభిమానులు దాన్ని పాటిస్తారు. సో మంచే చూపించాలా అంటారు. ఒక పార్టీ నాయకుడిగా ఉన్నప్పుడు తన పార్టీ కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ ఒక మంచి సందేశం ఇవ్వాలి, మంచి పనులు చేయమని చెప్పాలి. జన్మభూమి కమిటీ పెట్టుకొని మన పార్టీ వరకే పార్టీలకు అతీతంగా అర్హత ప్రకారం మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ మేలు చేస్తామనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇంత పెద్ద వ్యత్యాసం వీళ్ళిద్దరి మధ్య. మనిషిని ఫిజికల్గా పెట్టారా లేదా పోలీసులు నిర్ధారిస్తారు. కానీ నీ మాటలతో నువ్వు రెచ్చగొట్టి ఈ పనికి పూనుకోండి అని చేసింది, చేయించింది చంద్రబాబు నాయుడు గారు. అందుకని ఈ చర్యకి బాధ్యత వహించాల్సింది కూడా చంద్రబాబు నాయుడు గారు.
కానీ ఇలాంటి చర్యలు జగన్మోహన్ రెడ్డి గారిని ఆపవు, ఆపలేవు. దేవుడి దయ వల్ల ఒక ఇంచు దిగుంటే కనుపోయింది, అది మళ్ళా ప్లానింగ్ అంటారు. లోకేష్ బాబుకి ఒక ట్విట్టర్ ఉందని చెప్పి ఈ రాయి కూడా తాడేపల్లి నుంచి వచ్చింది అంటారు. ఎలాంటి వ్యక్తి అయినా ఖండించాల్సిన అవసరం ఉన్నప్పుడు అది కూడా మానవత్వం లేకుండా ఈ విధంగా పోస్టులు పెట్టడం అంటే నువ్వు ఇంకా ఇలాంటి ద్వేషాన్ని పెంచుతున్నారు. నేను ఇదివరకే 2-3 రోజులు చెప్తున్నాను, వెంకటగిరిలో లేనందువల్ల వెంకటగిరి ప్రజలందరికీ చెప్తాను. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది ఒకటే, ఎలక్షన్స్ ఉన్నప్పుడు 2 పార్టీల మధ్య, 3 పార్టీల మధ్య పొత్తులకి ఎంతమంది పొత్తులు ఉన్నా ఒక సైడ్ మేము ఒంటరిగానే పోరాడతాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఎంతమంది ఓటేశారు కాదు, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలందరినీ చూసుకోవాలి, కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం ఏర్పడ్డాక ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఎలా తీసుకున్నారో ఆ విధంగా అందరినీ అందరి బాగోగులు కోరుకోవాలి. అది ఒకసారి నిరూపించాడు. ప్రజలు సంతోషంగా ఉన్నారు. దానికి అనుగుణంగానే రేపు మే 13న తీర్పు ఇవ్వబోతున్నారు. మరొకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి ప్రజలందరూ కంకణం కట్టుకొని జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చూడాలనుకుంటున్నారు. అందుకని ఇలాంటి చర్యలు, ఇలాంటి ద్వేషపూరిత ప్రసంగాలు మానుకోవాలని పెద్దలకి తెలియజేస్తున్నారు. తెలుసుకోండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు మీకు అండగా ఉన్నాడు. ఈ 5 సంవత్సరాలు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు. అలాగే మీకోసమే పనిచేస్తున్న ఈ ప్రభుత్వాన్ని తిరిగి భారీ మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాను. వారి ఇష్టం అది. నేనేం చెప్తాను, పార్టీ సభ్యత్వమే కదా, ఏం చేస్తారు? లేని పదవి ఎవరన్నా చేయగలుగుతాడా?
వాళ్ళు చెప్పేస్తున్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎవరు ఇద్దరు, వాళ్ళిద్దరికే కాదు, నియోజకవర్గంలో ఉన్న నాయకులకి, పార్టీ శ్రేణులకి ఇదివరకు పదవులు ఎలాంటి పదవులైనా, సర్పంచ్ పదవులైనా ఏదైనా కూడా రాజకీయంగా యాక్టివ్గా ఉన్న వాళ్ళకి, ప్రజలకు అందరికీ ఒకటే విజ్ఞప్తి. వెంకటగిరి నియోజకవర్గాన్ని ఆనం రామనారాయణ రెడ్డి 4 సంవత్సరాలుగా మోసం చేసి, పీల్చి, రక్తం పీల్చి నాశనం చేశారు, అభివృద్ధికి ఆటంకం కలిగించారు. నేను ఇదివరకు కూడా చెప్పిన, ఇప్పటికీ చాలదన్నట్టు ప్రత్యేకమైన దృష్టి వెంకటగిరి మీద పెట్టాడు. మంచిదే, తప్పులేదు. ఆయన కంకణం కట్టుకున్నాడేమో నన్ను ఓడించాలనో, లేదా మా ఇద్దరికి ఫుట్బాల్ మ్యాచ్ జరుగుతూ ఉంటుంది, అందులో నేను కూడా ఏంటో చూపిస్తాను అని అన్నాడు. అదే చూపిస్తున్నాడేమో, చేయనండి. ఫైనల్గా గేమ్ ఆడటం ఒక ఎత్తు అయితే ప్రజల తీర్పు ఫైనల్, వాళ్ళే చెప్తారు. ఇది దీనిలో రెండో మాట కూడా లేదు. అందరికీ తెలిసిన విషయం, ప్రెస్ ముందర ఎందుకు చెప్పరు? ప్యాకేజ్ ఇది, ఇది అర్థం కావటం లేదా? నెల్లూరులో మొత్తం చెప్తారు, ప్యాకేజ్ ముట్టింది, అలక వీడి రంగంలోకి దిగాడు, ఎన్ని రోజులు ఇంట్లో కూర్చో ఉండాడు, ఇక్కడ నేను ఈ ప్యాకేజ్ ప్రకారం ఇంతమందిని అప్పు చెప్తాను, ఇది ఒక ప్యాకేజ్ ఇది. అంటే ఎన్నుకున్న నాయకులు, ఎన్నుకోబడ్డ నాయకులు కొందరు టర్ములు అయిపోయినాయి, మీరే ఆలోచించారు.
ఎవరిని అనాల్సిన అవసరం మాకు లేదు. ఈ ప్యాకేజ్ చేసి మీకు మాయ మాటలు చెప్పి మిమ్మల్ని మభ్యపెట్టి అభివృద్ధికి ఆటంకం కలిగించిన ఆనం మాటలు విని మోసపోకండి. క్లియర్గా అర్థమవుతుంది కదా. ఇంట్లో మీటింగ్ అన్నారు, సబ్జెక్ట్ వేరు. తోటలో సంవత్సరీకం అన్నారు, ఎవరన్నా చూసారండి సంవత్సరీకం జరిగిందా ఆడ? లేకపోతే ప్రెస్ మీట్లా, పొలిటికల్ ప్రెస్ మీట్లా? ఈరోజు వెంకటగిరి, దాని సభ పేరేంటి? ఆత్మీయ సమావేశం. అంటే ధైర్యంగా చెప్పేది కూడా లేదు, మభ్యపెట్టి మనుషులు తీసుకొని వస్తున్నారు మాయ మాటలు చెప్పి. లేదా రెండో పథకం ఉంది తెలుగుదేశం, ఒకటి ఈ జబ్బు పట్టుకుంటాడు, ఒకటి ఈ జబ్బు పట్టుకుంటాడు, మధ్యలో ఒకటి కండు వేస్తాడు. అరగంటలో మా వాళ్ళు వచ్చేస్తారు. నేను దాని విరుగుడుగా మొన్న ఇదే అయింది. అంటే నేను ఊరు పేరు చెప్పని మీరు చూసుకోవచ్చు. కరుడు కట్టిన తెలుగుదేశం అతను పార్టీ మారుతున్నాడు. జనం నమ్మరు సార్, అందుకని పక్కనుండే వాళ్ళని దూరంగా ఉంటాను. ఇప్పుడు కండువా వేస్తాను, మళ్ళీ ఎందుకు వచ్చిందిలే అని చెప్పి నేను పక్కన నిలబడతాను, నువ్వే వేసుకో కండువా అని. నేను పక్కనే ఉంటాను అంటే ఇంక జనాలకి ఇబ్బంది లేకుండా, ఎవరికి ఎలాంటి అనుమానం లేకుండా. సో ఇంత క్లియర్గా అంటే ఎవరు చెప్పక, అందుకనే మా గేమ్ ఇంకా నడుస్తూ ఉంటుంది. అక్కడ గెలిచేదేం లేదు ఆత్మకూరు. అక్కడ ఎంపీ క్యాండిడేట్ గారి అక్కడి నుంచే న్యూస్ వచ్చింది కదా, 10,000తో ఓడిపోతున్నాడు అని. సర్వేలన్నీ చేశాయి కదా, ఆడే అయిపోయింది కదా. ఇంకా ఈ ఊరు ఆ ఊరు ఇవన్నీ చూస్తానంటున్నారు, ఎవరి మీద ప్రేమతో? కానీ నేను ఎప్పుడూ సిద్ధమే. సంతపేటలో ఇప్పుడు దాకా రాజకీయం చేశారు, మళ్ళీ వెంకటగిరి వాళ్ళు సంతపేటకు వస్తారా? తెలుగుదేశం నాయకులు వాళ్ళు ఒక అవగాహనకు రావాలి, ప్రజలు ఒక అవగాహనకు రావాలి.
దగ్గర గుడిలో చెప్పాడు ఇదివరకే, పార్టీ కోసం పనిచేస్తాం, అధినేత ఏ అభ్యర్థిని పెట్టినా వారి కోసం పనిచేస్తాం. నేను ఆ రోజే ప్రెస్ మీట్లో చెప్పిన, చెప్పే విధానంలో ఒక్కరిది ఒక్కో రకంగా ఉంటుంది. నేను కూడా చెప్పాలనుకుంది ఒక రకంగా కొంచెం హార్ష్గా ఉంటుంది, గట్టిగా రావచ్చు, కఠినంగా ఉండవచ్చు. కానీ ఫైనల్ ఎసెన్స్ చెప్పాల్సింది ఏంటి అనేది ఆ రోజు కూడా ఆ మాటల్లో వినబడి నేనే చెప్పినాను. అభ్యర్థి కోసం పాటుపడతాం, 175కి 175 భాగంగా వెంకటగిరి ఇది వరకు కన్నా ఎక్కువ మెజారిటీ తెస్తానని చెప్పింది కలివెల రామప్రసాద్. ఆ రోజే స్వాగతించాను, ఆ రోజే నేను చెప్పాను, నాకన్నా సీనియర్ నాయకుడు, నాకన్నా ముందర నుంచి ఉన్నాడు పార్టీలో, ఆయన సేవలు ఈ పార్టీకి అవసరం. నా వైపు నుంచి సస్పెన్షన్ ఎత్తేయడానికి నేను ఎవరికైతే చెప్పాలో, ఎలాంటి మెసేజ్ పంపించాలో, ఎలాంటి రిపోర్ట్ పంపించాలో ఆ విధంగా నా వంతు కృషి ఉంటుంది, నా వంతు నేను చేయాల్సిన పని ఉంటుందని ఆ రోజు చెప్తుందని మీ ముందరే చెప్పినాను. సో అప్పుడే నా తరపు నుంచి ఒక వెంకటగిరి అప్పుడు ఇన్ఛార్జిగా, జిల్లా అధ్యక్షుడిగా అలాంటి రిపోర్ట్ పంపించడం జరిగింది. దాని ప్రకారం పెద్దలు నిర్ణయించి సస్పెన్షన్ ఎత్తివేయడం జరిగింది. చాలా సంతోషం. అలాంటి నాయకుల సేవలు మా పార్టీకి అవసరం, స్వాగతిస్తున్నాను. త్వరలో రాంప్రసాద్ని కలిసి ఎక్కడెక్కడైతే ఆయన సేవలు పార్టీకి అవసరమో, ఎలాగ వినియోగించుకోవాలో, అభ్యర్థిగా ఉన్నాను కాబట్టి తప్పకుండా చర్చించుకొని దాని ప్రకారం అతనికి అంటే ఆయన ఐడియాలు కూడా తీసుకొని పార్టీ ఆయన మైండ్లో కూడా ఉంది, పోయినసారి కన్నా ఎక్కువ మెజారిటీ రావాలి, దానికి అనుగుణంగా అందరం కలిసి పనిచేస్తాం. తెలుగుదేశంలో పోయి చేరటం లేదు. ఎవరన్నా చేరే వాళ్ళు ఉంటే ఆల్రెడీ తెలుగుదేశం ఉన్న వాళ్ళు వాళ్ళు మళ్ళీ ఏదైనా కండువాలు వేసి చేర్చుకోవాలి. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరు కూడా తెలుగుదేశంలో చేరటం లేదు. ఒక ఆయనే ప్యాకేజీగా చూపించేసి ఆ ప్యాకేజ్ ఆయన తీసుకుంటున్నాడే కానీ నాయకులుగా ఎవరు పోవటం లేదు, ఎవరు చేరటం లేదు.
సార్, కొంతమంది కౌన్సిలర్లు.
ముందర చెప్పి చేశారా లేదా చేసి చూపించేసి ప్రజలు మన్ననలు పొందారా? శాశ్వత పనులు ఎప్పుడు కూడా తర్వాత చేస్తారు, నాయకుల మదిలో ఉంటుంది. అవసరమైన పనులు, రోడ్లు కావాలా, డ్రైనేజీలు చేయాలా, లైటింగ్ సరిగా ఉండాలా, మౌలిక సదుపాయాలు, ఇలాంటివి హామీలుగా ముందరే చెప్తారు, మేము చేసి మీకు అందుబాటులో ఉంటాం. శాశ్వతమైన పనులు ఎప్పుడు కూడా ఒక నాయకుడు అన్నప్పుడు ఆయన మదిలో ఉంటుంది. నేను ఇప్పుడే చెప్తాను, మొత్తం సర్వాంగ సుందరంగా వెంకటగిరి పట్టణాన్ని రూపుదిద్దుకోబోతున్నాము, దానికి ఉన్న ప్రణాళికలు నా మైండ్లో ఉన్నాయి. ఒక అదే కాదు, ఇప్పుడు నగరవనం వచ్చింది, 110 ఎకరాలు. ఎక్కడుంది? హైదరాబాద్ పోతే కేబీఆర్ పార్క్ అంటారు. దానికి సంబంధించిన ఆ సిటీకి సంబంధించిన దానికి ఒక 400 ఎకరాలు. హైదరాబాద్ సైజ్ ఎక్కడ, వెంకటగిరి సైజ్ ఎక్కడ? అది 400 ఎకరాలు అయితే ఇది 100 ఎకరాలు. మీరు చూసుకోండి. అంటే ఈ రేషియోలో చూసుకుంటే అది ఒక 4000 ఎకరాలు ఉంది. అంత పెద్ద పార్క్ డెవలప్ కాబోతుంది. ఇది శాశ్వతమైనది కాదా? ఎన్ని తరాలకు ఉపయోగపడుతుంది. ఇప్పుడు కూడా లంగ్ స్పేస్ అంటారు, ఇప్పటికి ఉండేది అదే. దాని ప్రణాళిక ప్రకారం కరెక్ట్ అయిన ఆ చెట్లు అవి మనం ఉన్నప్పుడే చూస్తాం. ఇంకో 10-15 సంవత్సరాలు డ్రైనేజ్ వాటర్ పోతాం. ఎస్టీపీ ప్లాంట్ శాంక్షన్ చేయించాం. ఇప్పుడు చెప్పినట్టు 103 కోట్లతో మొత్తం 20 సంవత్సరాలు 2006లో మున్సిపాలిటీ వచ్చింది, సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ వచ్చింది. అది ముందర చెప్పి రాలా, వాళ్ళు చేశారు. 30, 40, 50 సంవత్సరాలు ఫ్యూచర్ని గుర్తుపెట్టుకుని జనాభా పెరుగుతుందని పెట్టుకొని అప్పుడే. కానీ దురదృష్టవశాత్తు 10 సంవత్సరాలు తెలుగుదేశం ఉంది, దాన్ని మెయింటెనెన్స్ ఎలా చేయాలో తెలియదు, మోటార్లు రిపేర్లు అంటే తెలియదు. తర్వాత ఇంకో 4 సంవత్సరాలు, ఈ 14 సంవత్సరాలు అరణ్యవాసం అనుకోండి. వెంకటగిరి ప్రజలు 14 సంవత్సరాలు అరణ్యవాసం గడిపారు, అయిపోయింది. మంచి రోజులు వచ్చినాయి, ఇంక నుంచి మంచి రోజులే ఉండబోతుంది. సో అందుకని ఆ కుటుంబం నుంచి వచ్చిన వాడిగా తప్పకుండా ఇక్కడ వాళ్ళమే, వెంకటగిరి నియోజకవర్గంలో ఒక భాగం అయిపోయి ఉన్నాం. సో దానిలో భాగంగా దీని డెవలప్మెంట్ అంటే మా ఊరిని మేము డెవలప్ చేసినట్టే. తప్పకుండా మీరే చూస్తారు రిజల్ట్స్, ఎక్కువ టైం కూడా పట్టదు.